మహానంది క్షేత్రంలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని ఆర్డీఓ విశ్వనాథ్ తెలిపారు. మహానంది క్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించే బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆర్డీఓ విశ్వనాథ్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం మంగళవారం జరిగింది. సమావేశంలో festival special officer Ramanjaneyulu, I P S అధికారిణి జావలి ఆల్ఫోన్సస్, ఈవో శ్రీనివాసరెడ్డి, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. సమావేశంలో సామాన్య భక్తులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని సిబ్బందిని ఆదేశించారు.
దయచేసి ఈరోజు ప్రత్యేకంగా పోలీస్ వారితో బయట ఉన్నటువంటి మాబ్ ఎంతమంది ఉన్నారు అనేది మీరు పూర్తిగా బయట నుంచి ఎంతమంది మనకు భక్తాదులు వచ్చారు, ఎంత దర్శనం పడుతుంది అనేది మీరు ప్రతి గంటకు మీరు అంచనా వేసుకోవాలి. బయట ప్రజలు పదివేల మంది ఉండగా లోపల దర్శనాలు స్లోగా జరగడం అనేది కరెక్ట్ కాదు. బయట ఉన్నటువంటి రద్దీని రద్దీని దృష్టిలో పెట్టుకొని దర్శనం కూడా క్యూ లైన్లో దర్శనాన్ని కూడా సైమల్టేనియస్గా మీరు అలో చేయాల్సి ఉంటుంది. ఈ మెకానిజాన్ని మీరు బయట ఉన్నటువంటి పోలీస్ సిబ్బందితో మీరు కాంటాక్ట్లో ఉంటూ దర్శనం యొక్క స్పీడ్ అనేది బయట ఎంతమంది ఉన్నారో చూసుకుంటే మీరు ఖచ్చితంగా రెసిప్రోకల్గా అంటే అక్కడ ఎక్కువ మంది వచ్చారంటే ఇక్కడ కొంచెం దర్శనం తొందరగా అయ్యేలాగా మీరు మాట్లాడుకుంటూ మానిటర్ చేసి అందరూ భక్తాదులకి దర్శనాలు ప్రశాంతంగా అయ్యేలాగా చూడాలి.
మహానందికి వచ్చే భక్తులకు మంచినీటి వసతి, రవాణా సౌకర్యం, ప్రసాదం పంపిణీ, వైద్యం వంటి వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. మహానంది క్షేత్రంలో విద్యుత్ అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. డీఎస్పీ జావలి ఆల్ఫోన్సస్ మాట్లాడుతూ మహానంది పరిధిలో నూట ఐదు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి శాంతి భద్రతలు పర్యవేక్షించడంతో పాటు అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. నంద్యాల ఆర్టీసీ డిపో నుండి ఇరవై ఐదు బస్సు సర్వీసులు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో తహసీల్దార్ రమాదేవి, ఎంపీడీఓ మహబూబ్ దౌలా, విద్యుత్ శాఖ అధికారి ప్రభాకర్ రెడ్డి, ఫారెస్ట్ అధికారి హైమావతి పలువురు పాల్గొన్నారు.
సో ఆ రెండు వైపుల నుంచి వచ్చే వాళ్ళకి సఫిషియెంట్ పార్కింగ్ ప్లేసెస్ అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. And already barricading and ground అంతా ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ, అట్లాగే అక్కడ వెహికల్ మేనేజ్మెంట్ కి, అట్లాగే క్రౌడ్ నుంచి మేనేజ్ చేయడానికి మాకు అక్కడ సీసీటీవీస్ కావాలని చెప్పి కూడా అడగడం జరిగింది. ఒక ట్వంటీ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తాము. టెంపుల్ బయట అండ్ లోపల ఈ రెండు ఏరియాస్ కూడా ఆ, మీ- ఆ, బయట క్రౌడ్ మేనేజ్మెంట్, అలాగే లోపల క్రౌడ్ మేనేజ్మెంట్. లోపల వచ్చేసరికి కోనేరులో స్నానం చేసిన దగ్గర క్యూ లైన్స్, ప్రసాద కౌంటర్స్, దర్శనం చేయడం దగ్గర మెయిన్గా ఎక్కువ రద్దీ ఉంటుంది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.